నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో జరిగిన బడ్జెట్ సమావేశం రసాభాసగా మారింది. టీడీపీ వైసీపీ కార్పొరేటర్ల మధ్య తోపులాటలో కొంతసేపు గందరగోళ పరిస్థితి నెలకొంది. అనంతరం రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ కార్పొరేషన్కి సంబంధం లేని వ్యక్తులు అధికారం చలాయించడం ఏంటి అని ఆయన ప్రశ్నించారు.
ఇంకా ఈ మార్చి 31 వరకు మనం చేసే పనులు చాలా వేగంగా చేస్తున్నాం. ఒక రోజుకి 7 కిలోమీటర్ రోడ్ వేస్తున్నాం. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇష్యూస్ అనేది అవన్నీ సహజమే. ఇంత మ్యాసివ్గా చేస్తున్నప్పుడు కొన్ని పాయింట్అవుట్ చేసిన గౌరవ సభ్యులు పాయింట్అవుట్ చేసిన కానీ ఈయన రెగ్యులర్గా
22,47,500 రూపాయలు సార్. నెక్స్ట్ ఇయర్కి వచ్చి పేజ్ నెంబర్ 20 sir.
పేజ్ నెంబరు
అదే అధ్యక్ష, సపరేట్ సపరేట్ ఇచ్చారు. చెట్లు తొలగించడం వరకు 20 లక్షలు ఖర్చు పెట్టామని చూపించున్నారు.
ఓ పైన ఇచ్చారు.
సపరేట్ 20 లక్షల రూపాయలు మనం చెట్లు తొలగించేదానికి ఖర్చు చేసామని చూపించున్నారు. 20 లక్షల రూపాయలు చెట్లు వేసేదానికి కోట్లు ఖర్చు పెడుతున్నాం, చెట్లు తొలగించేదానికి 20 లక్షలు ఖర్చు పెట్టాం అధ్యక్ష.
ఏమండి? అవును, 20 లక్షలు. ఏమి ఇది?
వాస్తవంగా అంటే టైం లేకపోవడం కావచ్చు, నేను దీన్ని అసలు చూడలేదు అధ్యక్ష.
అది సరే,
ఇప్పుడు మీరు చూసి చదువుతా ఉంటే
చదువు తప్పులేదు.
చెట్లు తొలగించుటకు 20 లక్షలు.
ఏమంటే చెట్లు తొలగించుటకు 20 లక్షలు. యాక్చువల్ అది గ్రాస్ 50 లక్షలు పెట్టున్నాం. గ్రాస్ వీళ్ళు విడిగా ఇచ్చారు కాబట్టి
ఇది విడిగా విడివిడిగా ఇచ్చారు సార్.
ఎవరు ఇది చేసేది?
అమ్మా దయచేసి నేను చెప్పేది వినమ్మా.
మేము 3 సార్లు 4 సార్లు
అమ్మా దయచేసి అంటే డబ్బులు మీరు పెడుతున్నారు, డెవలప్మెంట్ అడ్డుపడడం ఎందుకు? డెవలప్మెంట్ చేసినప్పుడు మీరు అప్రిషియేట్ చేయండి.
ఎవరు అడ్డుపడ్డారు? ఎవరు అడ్డుపడ్డారు? ఎవరు అడ్డుపడ్డారు?
ఎవరు చేస్తున్నారు? ఏం మేయర్ గారి విలువ మేయర్ గారికి ఉంది.
పోయి చేతులు లేపామా?
ఒక
కమిషనర్ గారికి చెప్తున్నారు, కమిషనర్ కార్పొరేటర్ చెప్తున్నారు.
పోయి చేతులు లేపామా? పోయి చేతులు లేపామా? కూర్చున్నామా? ఎవరు అడ్డుపడ్డారు?
చెప్పకుండా ఏం జరిగింది అక్కడ?
ఆయన చెప్పండి.
ఎందుకు ఇప్పుడు వర్క్ లోడ్ ఎక్కువైపోయింది సార్.
ఆపే
ఏం
వర్క్ లోడ్ ఎక్కువైపోయినప్పుడు
కొద్దిసేపు
మాట్లాడుతున్నాడు ఆయన?
వచ్చి చేస్తున్నారు, తప్పేముంది?
నేనేం మాట్లాడుతున్నాను, ఆయన ఏం మాట్లాడుతున్నాడు సార్? మేమేం చేతులు లేపామా?
ఆయన is vice chairman sir.
అభివృద్ధి ఆపి మేము చేతులు లేపామా?
మీరు
మొత్తం కాలువలంతా కూడిపోయి ఉంది, అవి తీయడం లేదు, శానిటరీ శుభ్రంగా లేదు, ఇవన్నీ లేవు, ఇవన్నీ మెయిన్ మెయిన్ చేయడం లేదని అడుగుతున్నాం.
అధ్యక్ష,
పెద్ద పెద్ద
అధ్యక్ష, మేము ఏదైనా ఉంటే చేయగలుగుతాం.
మేమేమైనా చేతులు అడ్డు చెప్తామా? అసలు మేము
ఇప్పుడు ఒకటి సార్,
మీరు
ప్రజల సమస్యలు మేము ఎందుకు వచ్చాము?
ఇప్పుడు వర్క్ అట్కా సార్.
కొట్టుకోవడానికి రాలా, కొట్టుకోవడానికి రాలా.
అడగాల్సి నువ్వు
ప్రజలు మమ్మల్ని గెలిపించింది వాళ్ళ ప్రజల సమస్యలు రాస్తాను చూడండి.
మీరు
ఇటు ఎట్టుంటాయి సార్ డివిజన్లు? ఇట్టుంటాయి ఆ డివిజన్? ఇట్టుంటుందా? ఒక్క లైన్ బాగా చేయలేదు. టెన్షన్ అంటే మమ్మల్ని అంటే మాకు బాధ కదా సార్.
చూస్తాను.
మేము మిమ్మల్ని అడిగితే ఎందుకు అంతమంది లేస్తారు? మేమేం తప్పులు చేస్తున్నాము?
ఓకే ఓకే, మీకు అందరు రైట్ ఉంది.
మేము ప్రజలకు సమాధానం చెప్పాలి సార్, ప్రజలకు సమాధానం చెప్పాలా?
వేరే మళ్ళీ వేరే మాది అయిపోయిన తర్వాత
ఇంతమంది అడుగుతారు,
ఇప్పుడు ఒకటి
అయిపోయింది.
వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలా? నేను ఇవి అడుగుతున్నాను, ఇంకొకరికి అగౌరవపరచడం కానీ లేకపోతే మీరు చేసిన పనులు కించపరచడం కానీ మాకు అవసరం లేదు. మేము మా ప్రజల కోసం పోరాడడానికి, మా ప్రజలకి పనులు చేయించుకోవడానికి ఇక్కడికి వచ్చాం కానీ ఒకరితో తగులు పెట్టుకోవడానికి, తంటాలు పెట్టుకోవడానికి మేము రాలా.
కాదు అదేమ్మా,
మేము అట్లాంటి వాళ్ళం కాదు, మేము ఆ పనులు చేయము.
అగ్రీడ్.
ఇంకెప్పుడు అడగాల? ప్రజల తరఫు నుంచి మనం అసలు కౌన్సిల్ మీటింగ్ అనేది మనం ఇంకెప్పుడు అడగాల?
అడగండి. అదే
ఇంకెప్పుడు అడగాల?
ఇబ్బంది లేదు, కానివ్వండి, మాట్లాడివ్వండి.
కేసు తీసుకొని వస్తే దాన్ని నామినేషన్ ఇచ్చి చేయడమా లేకపోతే ఏదో ఒకటి తగలాడతాం దాన్ని.
ఇటు పక్క దిక్కు బోనస్ ప్రసాద్ పాపం అమాయకుని చేశారు. జడ్సు ప్రసాద్ని అమాయకుడిగా ఉంటూనే అతను పదవి సంపాదించుకోవడం మేము కాదంటాం లేదు.
లేదు లేదు,
అయితే మేము వాస్తవాలు మాట్లాడతాం, వాస్తవం లోక విరుద్ధం. ఎప్పుడు మాట్లాడినా వాస్తవాలు మాట్లాడతాం కాబట్టి వాస్తవాలు మాట్లాడేవాళ్ళు పనికిరాదు. కాబట్టి నా మనసు శోభ చెంది వాకౌట్ చేసి బయటకు వెళ్ళిపోతున్నా.
అది మూడు
మీతో మాట్లాడండి, చేతితో మాట్లాడండి మేడం అధ్యక్ష.
ఏం మాట్లాడారు? డెవలప్మెంట్ చేస్తున్నారు లేదా?
చేతితో మాట్లాడండి. ఆయన పోస్తాడా?
అసలు అంత మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
ప్రకృతి రీత్యా వర్షాలు వచ్చినప్పుడు
మాట్లాడిస్తాం.
ఆయన చెప్పండి సార్, ఆయన చెప్పండి.
సార్ ప్రకృతి రీత్యా వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ మొలుస్తాయి.
ఒక నిమిషం.
మనం తీయాల్సిన బాధ్యత మంది. మనకి ఈ రోజు రోడ్లు శుభ్రం చేస్తున్నాం.
తీస్తా ఉంటే 4.5 ఏళ్ళకి తీసారా?
మనం వేసిన సార్ మనం వేసిన రోడ్లు
4.5 ఏళ్ళకి తీసారా? మేము అడిగితే 39వ డివిజన్లో ఎన్ని లక్షలు పని చేశారు చెప్పండి సార్? కోట్లు చెప్తున్నారు, ప్రతి ఒక్క డివిజన్ కోట్లు చెప్తున్నారు. 39వ డివిజన్లో ఎన్ని లక్షల వరకు చేశారు చూడండి. కోటి కాదు, ఎన్ని లక్షల వరకు చేశారు సార్? చూడండి, జనాలు చెప్పులతో కొడుతున్నారు బయటికి పోతే. చూడండి ఈ ఫోటోలు, చూడండి చూడండి ఈ ఫోటోలు. నిన్న మీ దగ్గరికి వస్తే మేయర్ గారు లేరు, ఎస్సీ గారు లేరు, కమిషనర్ గారు లేరు. ఇన్ని బడ్జెట్లు, వందల కోట్ల బడ్జెట్లు దీంట్లో పెట్టారు. మేము వచ్చి అడగదా ఉంటే మాకు దిక్కు లేదు. పోతే నారాయణ గారి ప్రోగ్రామ్ అంటే ఎక్కడున్నారు సార్?
ఎందుకు దిక్కులేదు? ఎందుకు దిక్కులేదు?
మీకు ఫోన్ చేశారు, మీరేం చెప్పారు? గంట తర్వాత చేస్తా ఉన్నారు, చేశారా?
అవును, ఏదో పని నిన్న ఏం ప్రోగ్రాం సెలవా నిన్న?
మీరు పనులు ఉంటాయి. మా నిన్న సెలవులు, ఇంకా అట్ట సెలవులు అనుకుంటే జనాలు ఊరుకుంటారా? నిన్న మీరు బడ్జెట్ పెట్టారు సార్, మీరు ఇన్ని పెట్టారు సార్ పేపర్లో.
కాదమ్మా, ఉండు ఒక నిమిషం అమ్మా.
నా బడ్జెట్, నా డివిజన్ సంబంధించి ఒక పని పెట్టారా?
నువ్వు విను తల్లి, ఒక నిమిషం విను.
ఒక్క పని పెట్టారా చెప్పండి.
నిన్న సెలవా? నిన్న సెలవా?
సెలవా? దేనికి సెలవు సార్?
నువ్వు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తా.
నిన్న దేనికి సెలవు సార్?
దేనికి సెలవు?
బర్రెలు బలాడుతున్నాయి. 140 కోట్ల రూపాయలు నాశనం చేసి వదిలిపెట్టేశారు. 140 కోట్ల రూపాయలు, రూపాయి 2 రూపాయలు కాదు, 140 కోట్ల
అది తప్పు కాదు, నువ్వు మాట్లాడటం తప్పు కాదు. ఈ రోజు సమస్య అంటే
నెల్లూరు చెరువుల్లో
మా ఇంటి ముందు వాటర్ సప్లైకి రోడ్డు తవ్వితే 4 నెలల నుంచి ప్యాచ్ వర్క్ లేదా. ఈరోజు అయినా స్లాబ్ వరకుండా ఉందంటే ఇది గత ప్రభుత్వంలో కట్టిన బిల్డింగే, గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడే సభ కూడా గత ప్రభుత్వంలో కట్టిందే. ఈ రోజు కాల మీరు కట్టారు, 2 నెలలకే పడిపోతుండే. నోడా ఆధ్వర్యంలో.
స్పెషల్ ఆఫీసర్ని పెట్టుకునేస్తే గౌరవం ఉండదా? మేమెవరు సభ్యులం కాదు, మనం ఇచ్చి వాటిని పడే పరిస్థితి ఇది దాపరించకపోతుందేమో. అంటే నేను ఇది నా ఒక్కడి బాధ కాదు సార్, బాధ కాదు ఇన్సెన్స్ ప్రతి ఒక్కరిది. కనీసం ఏం జరుగుతుందో కూడా మనకి తెలియనప్పుడు ఇక్కడ కార్పొరేషన్లో ఒక ఏదన్నా ప్రోగ్రామ్ డిసైడ్ చేయాలంటే మేయర్ గారి అనుమతితో కమిషనర్ గారు ప్రోగ్రామ్ ఫిక్స్ చేయాలి. లేదు కమిషనర్ గారు మేయర్ గారి ఆబ్సెన్స్లో ప్రోగ్రామ్ ఫిక్స్ చేసేటప్పుడు మేయర్ గారికి సంబంధిత కార్పొరేటర్ చెప్పి చేస్తారు. Nobody knows nothing, including, I'm sorry to say this sir, commissioner also. I'm sorry to say. ఏం జరుగుతుంది? ఎందుకు ఎన్ని రోజులు? 4 సంవత్సరాలు 9 నెలలు అయిపోయింది సార్. మేము ఇంకా మహా అయితే అందరిది కూడా జూన్ 2, జూలై 2. కానీ కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది అందరు సభ్యులు ఇంక 2 సమావేశాలు పెట్టుకుంటాము, ఇంకొకటి పెట్టుకుంటాము, సహృదయమైన వాతావరణంలో మాట్లాడుకుందాం అని చెప్పి ఈరోజు వచ్చాం సార్. జరుగుతున్నాయి మీ ద్వారా కమిషనర్ గారికి అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. ఎంత ఇర్రెగ్యులారిటీస్ అసలు, నో వే, ఎటువంటి సంబంధం లేని కార్పొరేషన్ సంబంధం లేని వ్యక్తి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం రేపు ఉదయాన్నే ఇది శంకుస్థాపన, మేయర్ గారు మధ్యాహ్నం సాయంత్రం మటన్ మార్కెట్ శంకుస్థాపన విజిట్గా పెడితే ఉదయాన్నే ఆడ కార్యక్రమం అయిపోతుంది. ఇదేందా ఇది మేయర్ గారు సాయంత్రం కదా చెప్పిందంటే, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను సార్. నా వార్డుకి పార్క్కి రాత్రి ఫోన్ చేసి ఇది చాలా అడిగా గట్టిగా డి గారు, పెద్ద ఆయన వయసులో పాపం కొంచెం కష్టపడు, తర్వాత సారీ చెప్పా, ఏమనుకోబాకండి డి గారు. 8:30కు ఫోన్ చేసి నాకు రేపు 11:30కి నీ వార్డులో శంకుస్థాపన అంటే రేపు కౌన్సిల్ మీటింగ్ ఉందండి, that budget meeting, mayor గారు కమిషనర్ గారు అందరూ ఉండాలంటే ఏమో సార్ అర్థం చేసుకోండి, ఏమో ఎక్కడికి వెళ్తున్నాం, ఏం వెళ్తున్నాం.